Uh, welcome back to our channel so today i am telling about how to select the center and timing and shift for the ssc chsl exam so ssc wal manku uh give the chance to uh, select the uh, center and timing and shift so how how to select that one so first login with your user id and password so i am just logging with my user id password సైట్ దేర్ జన్ గివిన్ ద జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ద ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఇదే క్యాండిడేట్స్ ఆర్ ప్రొవైడెడ్ అండ్ ఆపర్చునిటీ సెలెక్ట్ దేర్ ప్రిఫర్ డేట్ అండ్ షిఫ్ట్ ఫర్ ది ఎగ్జామినేషన్ ఫ్రమ్ ద అవైలబుల్ స్లాట్స్ దేర్ అవైలబుల్ దేర్ చూస్ ఇన్ సిటీస్ సో మనం ఏ సిటీ అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ సిటీలో మనకు కావాల్సిన డేట్ అండ్ టైమింగ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అని ఆఫర్ ఇచ్చారు సో నేను ఇక్కడ వచ్చేసి డేట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను నైన్టీన్త్ సో గెట్ ద స్లాట్ సో ఇక్కడ చూపిస్తుంది నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నా అని చెప్పేసి సో నేను ఆల్రెడీ సెలెక్ట్ సెంటర్ సెలెక్ట్ చేసుకున్న వాటి విధంగా వస్తుంది యువర్ సెలెక్ట్ యువర్ స్లాట్ సెలెక్షన్ ఇస్ ఆల్రెడీ కంప్లీడ్ డీటెయిల్స్ ప్రొవైడింగ్ బిలో సో మీకు ఎలా వస్తున్నాం ఇక్కడ సెలెక్ట్ డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ స్లాట్ డీటెయిల్స్ ఓటీపీ అడుగుతుంది ఓటీపీ కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు ఈ విధంగా కన్ఫర్మేషన్ వస్తుంది సో బిఫోర్ క్లోజింగ్ దిస్ ఆపర్చునిటీ హ్యావ్ టు సబ్మిట్ యువర్ స్లాట్ బికాస్ ఆఫ్టర్ దట్ యు ఆర్ సఫరింగ్ ద గివింగ్ ద డిఫరెంట్ సెంటర్ డిఫరెంట్ స్టేట్స్ సో డోంట్ డూ దట్ బిఫోర్ దట్ యూ కెన్ కంప్లీట్ యువర్ యు కెన్ గివ్ ది యువర్ స్లాట్ సెలెక్షన్ ప్రాసెస్ Thank you. Don't forget to subscribe. Just click on the subscribe button. Just click on the down arrow button. Just click on all. You will never miss our notification. And we are bringing your government job updates and notifications and exam tips regularly. So stay tuned to the channel.